ఫైవ్ హండ్రెడ్కి అయితే బార్గెన్ చేశాను. నైట్ స్టే చేసిన రిసార్ట్ నేమ్ అయితే వన్ అంటారు దీన్ని. హలో గైస్, ఈరోజు మనము vanjangi అయితే విజిట్ చేయడానికి ముందుగా paderu అయితే చేరుకున్నాము. ఇక్కడ నుంచి బై వాక్ ఇక్కడ కనిపించే అంబేద్కర్ విగ్రహం వరకు అయితే మనం వచ్చామంటే ఇక్కడ నుంచి మనకి ఆటోస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. వంజంగికి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ టైం అయితే ఎయిట్ థర్టీ అయ్యింది. ఈరోజు నైటు నేను స్టే చేయబోయే టెంట్ అయితే ఇది. ఇది వచ్చేసి నాకు ఇది వచ్చేసి నాకు థౌజండ్ రూపీస్ అయితే చెప్పారు, కానీ నేను ఫైవ్ హండ్రెడ్కి అయితే బార్గెన్ చేశాను. సో లోపలైతే టూ పర్సన్స్ అయితే పడుకోవడానికి అవకాశం అయితే ఉంది. Good morning for Vanjangi. ఇప్పుడు టైం అయితే త్రీ ఫార్టీ ఫైవ్ అయింది. బయట క్లైమేట్ అయితే ఇలా కూల్గా మొత్తం మంచి అయితే కురిసి ఇలా అయితే ఉంది మొత్తం. ఫస్ట్ మనం ఇక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్ వరకు అయితే షేర్ ట్యాక్సీ ఉంటుంది. దాని తర్వాత మనం టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అయితే ట్రెక్కింగ్ చేయాలి. మనం నైట్ స్టే చేసిన రిసార్ట్ నేమ్ అయితే vanjangi హిల్ రిసార్ట్స్. ఇక్కడ తీసుకోవడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకి మార్నింగ్ హిల్స్కి దగ్గర ఉంటుందనే ఉద్దేశంతో టెంట్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఇప్పుడు టైం అయితే ఫోర్ ఫిఫ్టీన్ అయ్యింది. ప్రజెంట్ మొత్తం చుట్టూ అంతా చీకటిగా ఉంది. సో వ్యూ పాయింట్కి ట్రెక్కింగ్ ఎలా ఉంది అనేది నేను వచ్చేటప్పుడు అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే ఏదో వెహికల్ తీసుకొని వ్యూ పాయింట్కి అయితే వెళ్ళిపోదాం. షేర్ ట్యాక్సీలో కానీ ఆటోలో కానీ మనల్ని ఇక్కడికైతే డ్రాప్ చేస్తారు. ఇక్కడికి వచ్చిన దానికి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడ నుంచి మనము టూ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే మొత్తం చీకటిగా ఉంది కాబట్టి నేనైతే ఏం వీడియో తీయలేకున్నా. సో రిటర్న్ వచ్చేటప్పుడు మీకు మ్యాక్సిమం చూపిస్తాను. Now present the time is five forty five. మొత్తానికైతే ఎంతో కష్టపడి ఇక్కడికైతే చేరుకున్నాను. ప్రజెంట్ ఇప్పటికైతే ఇంకా సన్ రైజ్ అయితే అవ్వలేదు. ఇక్కడికి వచ్చే ముందు మనం ఎంత కష్టపడి వచ్చినా ఈ విజువల్ అనేది ఒక్కసారి మనం చూసిన తర్వాత మనం ఎంత కష్టపడి ఇక్కడికి వచ్చామో ఆ కష్టం అంతా ఒక్కసారిగా అయితే మర్చిపోతాము.
వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
ఈరోజు మన అదృష్టం చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే వ్యూ సూపరో సూపరు. టైం ల్యాప్స్ పెట్టానని చెప్పాను కదా, ఇప్పుడైతే చూసేయండి. చాలా హైలైట్ అయితే వచ్చింది వ్యూ.
ఇప్పుడు మార్నింగ్ టైం అయితే ఎనిమిది ఇరవై అయింది. పొద్దున సన్ రైజ్ తర్వాత వ్యూ అయితే ఇలా ఉంది మొత్తం. అలాగే నా బ్యాక్ సైడ్ ఒక అతను కాల్ మాట్లాడుతూ ఈ ప్లేస్ గురించి ఏమన్నాడో ఒకసారి మీరు వినండి.
ఎలా ఉందిరా గుడిసికంట బాబు, అమ్మల కన్నా అమ్మల ఫిట్టింగ్ ఇది.
విన్నారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే అలా ఉంటుంది. ఇది వచ్చేసి సన్ రైజ్ తర్వాత ఇటు side view point. Sun rise చూసిన తర్వాత ఇటు సైడ్ చూసుకొని అలా కిందికి అయితే వెళ్ళిపోవాలి. మనం ఇక్కడికి వచ్చేటప్పుడు మొత్తం అంతా చీకటిగా ఉండింది కాబట్టి వీడియో అయితే షూట్ చేయలేదు. సో ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చామనేది, దారి అయితే క్లియర్గా ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను, చూడండి. ఇందాక మనము ఇటువైపు ఆ కొండ కనిపిస్తుంది కదా, అందరు నడుచుకుంటూ వస్తున్నారు. ఆ పైనుంచి అయితే కిందికి వచ్చాము. ఇదే లాస్ట్ ఎండింగ్ పాయింట్. మనం ట్రెక్కింగ్ చేసిన తర్వాత వ్యూ పాయింట్కి అయితే అదే లాస్ట్ స్టాప్. ఇక్కడ వచ్చేసి మనకన్ని చీకులు, వాటర్ బాటిల్స్ ఇవన్నీ మొత్తం అయితే దొరుకుతాయి. ఈ దీని తర్వాత ఇలా కిందికి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, మొత్తం మనం ట్రెక్కింగ్ చేయాల్సిన రూట్ అయితే మొత్తం ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చేటప్పుడు కారు చీకటి, మొత్తం ఏమీ కనపడదు. టార్చ్ లైట్ పట్టుకొని తారాడుకుంటూ అయితే వచ్చేసాం పైకి. చాలా అంటే చాలా కష్టం అనిపిస్తుంది, కానీ పైకి ఎక్కిన తర్వాత ఫుల్ సాటిస్ఫై అయితే అవుతారు. ఇలా సింగిల్ వే మనకు పైనుంచి కింది వరకు కొంచెం ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వరకు అయితే ఇలానే మొత్తం స్లోప్ అయితే ఉంటుంది. జాగ్రత్తగా చూసి నడుచుకుంటూ ఒక six hundred seven hundred meters వరకు అయితే ఉంటుంది. ఒకవేళ మేము నడవలేము అనుకునే వారికైతే ఈ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అయితే కంపల్సరీ నడవాల్సిందే. సిక్స్ హండ్రెడ్ మీటర్స్ తర్వాత ఇక్కడ నుంచి కిందికి ఆటోస్ అయితే ఉంటాయి. మనకి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఎక్కడికి మనం ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాం కదా, టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఆ పాయింట్ వరకు అయితే మనల్ని డ్రాప్ చేస్తారు. మనం సిక్స్ హండ్రెడ్ మీటర్స్ నడిచిన తర్వాత మొత్తం రోడ్ అయితే మనకి ఇలానే ఉంటుంది.
ఇక్కడ నుంచి ఆటోస్ అందు తిరుగుతుంటాయి కాబట్టి మొత్తం ఎర్రమట్టి రోడ్డు అయితే ఇలా ఉంటుంది. దీని తర్వాత ఒకవేళ మేమంత పైకి నడవలేము, మా వల్ల కాదు అనుకునే వారికి ఇది వచ్చేసి first view point, view point one అంటారు దీన్ని. ఇక్కడ కూడా వ్యూ అయితే ఉంటుంది, బట్ కానీ సన్ రైజ్ అయితే ఉండదు. ఆఫ్టర్ నైన్ థర్టీ తర్వాత ఇక్కడ సన్ రైజ్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా వ్యూ ఉంటుంది, బట్ కానీ అక్కడ ఉన్నంత బాగా ఇక్కడైతే ఉండదు. ఏదేమైనా మ్యాక్సిమం టాప్ హిల్ వరకు వెళ్ళడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఈ ఎదురుగా మనుషులు కనిపిస్తున్నారు కదా, అక్కడ నుంచి అయితే మనం చీకట్లో నడుచుకుంటూ అయితే స్టార్ట్ చేసాం. ఇది వచ్చేసి మనకి రిసార్ట్ నుంచి ఇక్కడికి డ్రాప్ చేశారు కదా, ఆ ప్లేస్ ఇది. ఇక్కడ నుంచి అయితే కంపల్సరీ చీకట్లో అయితే ట్రెక్కింగ్ చేయాల్సింది ఉంటుంది. ఇప్పుడు ఈ టైం అయితే ఎయిట్ ఎయిట్ థర్టీ ఈ టైంలో అయితే మనకి ఆటోస్ అయితే అవైలబుల్లో ఉంటాయి పైకి వెళ్ళడానికి. పైన సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అయితే కంపల్సరీ నడవాల్సిందే. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్లలో పింగ్ చేయండి. ఫైనల్గా ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మరొక మంచి వీడియో అయితే మేము ముందుకు వస్తా. బాయ్ అందరికీ, జై హింద్.